Family star ఇమేజ్ని కంటిన్యూ చేస్తున్నారు అండ్ ప్రెస్ మీట్స్లో కానీ ఎక్కడైనా సరే. ఆ, మీరు స్క్రిప్ట్ విన్నప్పుడు ఆ, నాన్నగారు గుర్తొచ్చారని చెప్పారు. ఒక ఏదైనా సందర్భాన్ని షేర్ చేసుకుంటారా మీకు బాగా రిలేట్ అయింది family star జర్నీలో కానీ ఏదైనా ఒక సందర్భం కానీ?
మా సినిమాలో ఉన్నట్టు సందర్భమా? నేను ఆ, చిన్న అండ్ ఇన్సిడెంట్ అదే, ఆ, చిన్న ఉన్నప్పుడు మేము హాస్టల్లో పెరిగాము. సో ప్రతి సమ్మర్ హాలిడేస్కి టూ మంత్సే ఇంటికి వచ్చేవాళ్ళము. ఇంటికి వచ్చినప్పుడు సైకిల్ కావాలి, డాడీ సైకిల్ కావాలి, ఈసారి హాలిడేస్కి వచ్చినప్పుడు నాకు సైకిల్ కావాలి. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఉన్న కాలనీలో ఉన్న పిల్లలతోని మేము సైక్లింగ్ వెళ్తుండే, వాళ్ళ సైకిల్ సా- సాయంత్రం ఆడుకున్నప్పుడు వాళ్ళ సైకిల్ తొక్కునిస్తుండే. కానీ కొన్నిసార్లు అరే అట్లా నడపకరా, అరే కింద పడేసిన ఏంట్రా, అరే ఈరోజు నేను ఇయ్యనురా అంటే మన ఈగో హర్ట్ అవుతుంటుంది కదా ఆ- ఆ ఏజ్లో కూడా. నా సైకిల్ నాకు కావాలని ఇంకా అడిగేవాడిని. మనకి ఇంట్లో ఖర్చులేంటి ఇవన్నీ ఆ ఏజ్లో అర్థం కావు. వాళ్ళకున్నాయి, నాకు ఎందుకు లేదు, నాకు ఎందుకు ఇస్తలేవని. నాన్న ప్రతిసారి ఈ ఈ సమ్మర్ హాలిడేస్లో కొనిస్తారా, ఈ సమ్మర్ హాలిడేస్లో కొత్త సైకిల్ ఉంటుంది అనేవాడు. హ్యాపీ అయిపోయేవాడిని, మర్చిపోయేవాడిని, ఇంటికి వచ్చేవాడిని. ఆ సమ్మర్ హాలిడేస్లో సైకిల్ ఉండకపోతుండే. ఓ రెండు మూడు రోజులు అడిగేవాడిని, ఏదో బ్యాట్ ఏదో కొనిచ్చేవాళ్ళు, క్రికెట్లో వెళ్ళిపోతుండే. మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ అడిగేవాడిని. ఫైనల్గా ఒక సైకిల్ వచ్చింది, అది లేడీ బర్డ్ సైకిల్. ఎవరో మా కాలనీలో ఎవరో అమ్మాయి సైకిల్ అమ్ముతుంటే డాడీ నాకు తెచ్చిచ్చిండ్రు సెకండ్ హ్యాండ్లో. అది ఫస్ట్ ఫీల్ అయినా, కాకపోతే ఏదో ఒకటి సైకిల్ అయితే ఉంది కదా అని తీసుకొని మా సిస్టర్ అని చెప్పుకొని నడిపించి నడిపించిన ఒక one two months one two years. But the thing is, ఈ సైకిల్ది కాదు కథ. అలా టీవీ అడిగినా, ఈసారి కార్ అడిగినా ఏదో ఒకటి కావాలి. డాడీ ఎప్పుడూ లేదురా మన వల్ల కాదు, వద్దు, ఇలాంటి ఆలోచనలు పెట్టకు పెట్టుకోకు అని చెప్పే చెప్ చెప్పకపోతుండే. ఎప్పుడు ఈసారి రా, ఈ సమ్మర్ రా, నెక్స్ట్ సమ్మర్ రా. అండ్ ఆ హోప్తో he gave me that hope to look forward to, gave me one energy. ఆ ఎనర్జీతోని అట్లా ముందుకు వెళ్ళిపోయాము. ఎప్పుడు ఏం లేదని అనిపించలేదు. కొ- కొన్ని రోజులు అనిపిస్తుండే, ఇంకా వేరే పనిలో పడుతుండే. ఈ సినిమాలో కూడా మా ఫ్యామిలీలో ఎంతోమంది పిల్లలు, వాళ్ళకి కావ వాళ్ళు ఏడుస్తుంటారు పిల్లలు, ఇది కావాలి అది ఏదో కొందాంరా, నీకు మార్క్స్ మార్క్ ఏదో ఒక ఫిట్టింగ్ పెట్టేసేయాలి, నువ్వు నైంటీ పర్సెంట్ తెచ్చుకో నీకు కొనిచ్చేస్తా, వాళ్ళు ఊ- ఊరుకుంటారు. అప్పటికి వాళ్ళకు ఒక గోల్ ఇచ్చేయాలి, దాన్ని మనం కరెక్ట్గా ఆ ఎనర్జీని వాడుకోవాలి. There are so many stories from life over this one year. ఇంట్లో మాట్లాడుకున్నా, అమ్మ నాన్న వాళ్ళతో మాట్లాడుకున్నా, రాజుగారితో, బుజ్జి బుజ్జితో మాట్లాడుకున్నా, మేము చాలా మా లైఫ్ జర్నీ గురించి మాట్లాడుకునే వాళ్ళం. ఆ, అప్పుడు ఎట్లయింది తెలుసా, మన జర్నీ ఎక్కడ స్టార్ట్ అయ్యామో అందరికీ తెలుసు కాబట్టి, సినిమా అలాంటి కంటెంట్ కాబట్టి చాలా కనెక్ట్ అయ్యి చాలా ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడుకున్నాం.
అంటే.